ఏమంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకు అసలు ఏం చేయట్లేదు, మహిళలను బాగా మోసం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి అంటున్నారు. నిజంగా మోసం చేస్తున్నాడా?
అస్సలు మోసం అనేదే లేదు సార్. జగన్ గారు ఉన్నప్పుడు బాగా మోసపోయాము. చాలా ఆడోళ్ళను చాలా హింసించారు, ఆ చాలా ఇది చేశాడు. ఇప్పుడు ఈయన వచ్చినాక ఈయన పరిపాలన చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. మాకు మరీ మరీ ఈయనే రావాలని మేము కోరుతున్నాము.
అంటే మీకు పథకాలు ఇస్తున్నాడు, అన్ని పథకాలు ఇవ్వలేదంట కదా.
అన్ని పత్రాలు ఇస్తారు సార్, అన్ని పథకాలు ఇస్తారండి, ఇవ్వకుండా ఏం లేదు. కొన్ని ఇచ్చారు, ఇంకా ఇస్తున్నారు. ఇస్తా ఆయన చెప్పినవి చెప్పినట్టు చేస్తున్నారు. పిల్లలు స్కూల్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి ఇచ్చారు. ప్రతి ఒక్కటి చేస్తున్నారండి, చేయకుండా ఏం పోలేదు. అన్ని ప్రభుత్వం మాత్రం చాలా బాగుంది. ముఖ్యంగా నేను చెప్పడం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి బయట ఉండటము అందరికీ చాలా బాధాకరంగా ఉందండి.
ఎందుకని అంటారు? ఎందుకు బాధాకరంగా ఉంది మీకు?
బాధాకరంగా అంటే ఆయన చేసిన పనుల వరకు ఆయన మంచి పనులు చేయలేదు కాబట్టి సొంతం బాబాయిని చంపారు, చెల్లెల్ని బాధలు పెడుతున్నారు. ఆయన ముఖ్యంగా ఆయన ముందు జైల్లో పెడితే కానీ ఈ ప్రభుత్వం బాగుండదు. మే ఆడవాళ్ళందరం ఏంటంటే అనుకునేది ప్రతి ఒక్కరు ప్రజలు ఏంటంటే చంద్రబాబు నాయుడు ఈయన చేత కాదా, చేతనైతే ఎందుకు ఆయన ఇన్ని రోజులు బయట ఉంచుతున్నారు, అర్జెంటుగా జైలుకి పంపించాలి, ఆయన మాత్రం బయట ఉండొద్దు. ఇంకా ఎన్ని జరుగుతాయి ఇప్పటికి కూడా వాళ్ళ ప్రభుత్వం లాగా చేస్తున్నారు కానీ మా ప్రభుత్వం లాగా లేదు.
అంటే ఎందుకని మీరు అంత ఆయన వ్యతిరేకిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని?
ఆయన చేసిన పనులు అన్ని దుర్మార్గులే కానీ ఒక్కటి మంచి చేయలేదు. ఎంతసేపు ఆయన సంపాదించుకోవటం ఆయన ఉండటమే కానీ ఒక చెల్లెల్ని, తల్లిని, ప్రజల్ని ఎవరిని చూడలేదు. అసలు వైజాగ్లో అంత బిల్లు ఆయన ఒట్టి బాత్రూమే ఎన్ని కోట్ల, ఐదు కోట్లు అయిందంట. అది అది వేస్టే కదా, అది ప్రభుత్వాందే కదా, ఆయనది కాదు కదా. అంటే వాళ్ళు ఆయన సుఖం ఆయనే చూసుకుంటున్నాడు కానీ ఎదటోళ్ళది ఏం చూడట్లేదుగా. ప్రభుత్వాన్ని నాశనం చేసి పెట్టాడు. కానీ నేను కోరుకునేది ఏంటంటే ప్రజలందరూ, నేను కార్యకర్తను కాబట్టి ఇక్కడ అందరూ ఏమనుకుంటున్నారు, ముఖ్యంగా అర్జెంటుగా ఆయన వద్దు, ఆయన్ని జైల్లో పెట్టాలి, జైల్లో పెట్టకపోతే మా ముఖ్యమంత్రిని చేతగానోళ్ళు అనుకుంటున్నారు.
అంటే ఇక్కడ మీరు అన్నట్టుగానే ఆయన ప్యాలెస్ కట్టుకున్నాడు. నిన్న చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు ఆ ప్యాలెస్ బదులు మెడికల్ కాలేజీకి ఐదు వందల కోట్లు మిగిల్చినట్టు ఆ మెడికల్ కాలేజీ నేను పూర్తి చేసేవాడిని అని చెప్పి అంటున్నారు. నిజంగానే మరి ఈయన ఐదు వందల కోట్లు వృధా చేశారంటారు జగన్మోహన్ రెడ్డి గారు?
వృద్ధ చేశారుగా మరి. అదే ప్రభుత్వానికి పిల్లలకు ఏదన్నా కాలేజీ కట్టు, స్కూళ్ళు కట్టు, వాళ్ళకి ప్రభుత్వానికి ఇచ్చేయి. పిల్లలు నిన్ను చదువుకున్న పిల్లలు ఎంతో ఇదైపోతారు. అసలు దేనికి కట్టారు మీరు, ఎవరికి ఇచ్చారు, ఇన్ని కోట్లు ఏం చేశారు? ఇప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు మీ కార్యకర్తలు మా టీడీపీ వాళ్ళని విపరీతంగా తిడుతున్నారు. అయినా మేమేం అనట్లా, వాళ్ళ ప్రభుత్వమే కానీ ఇది మా ప్రభుత్వం లాగా లేదు.
ఎందుకని లేదు అంటారు? ఆ విధంగా
ఎందుకనంటే మా మంచితనాన్ని చూసి మా ముఖ్యమంత్రి మంచోడు, ఆయన ఏం చేయలేడు అనుకుంటున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఆయన ఎలా ఉంటాడో ఎలా చేస్తారో ఆయనకు చేయకపోయినా మాలాంటి కార్యకర్తలు తొక్కి పడేస్తాం.
ఉమ్. అంటే వస్తే రప్పరప్ప నరుకుతా అని చెప్పి అంటున్నారుగా, మరి మీరు భయపడతారా?
మేమేం భయపడం, మమ్మల్ని రఫా రఫా చేస్తే మేము అంతకంటే రఫా చేస్తాం.
ఆ, ఆ.
ఉన్నా ఒకటే పోయినా ఒకటే. ఇప్పుడు మేము ఇప్పుడు మా మా కూతురు స్టూడియో పెట్టుకుంటే మేము టీడీపీ వాళ్ళమని మాది పగలగొట్టి మా అల్లుడిని మా కూతురు నన్ను ఇక్కడ పుణ్యశీల గారు డోరేసి మమ్మల్ని అరగంట సేపు లోపల ఉంచేసింది.
అంటే ఉమ్, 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 ఉమ్,
దేనికి ఉంచింది? అది ప్రభుత్వం అంటారా దాన్ని?
ఉమ్,
కరోనా వస్తే అందరికీ కూరగాయలు బియ్యం అవి పంచిపెట్టి మాకైతే ఇవ్వాల, మేము పక్క టీడీపీ వాళ్ళు, వాళ్ళకి ఇవ్వకూడదని
ఉమ్, ఉమ్. అంటే మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు కదా, నేను పార్టీలు చూడడం, మతం చూడడం, ఏ ఎవరిని చూడను అని చెప్పి అన్నాడుగా.
అన్నీ. ఇప్పుడు మా ప్రభుత్వానికి ఇప్పుడు ఆయన ఏ గుడికన్నా వెళ్ళి బొట్టు పెట్టుకున్నాడా, అక్షంతలు వేయించుకున్నాడా?
ఉమ్, ఉమ్.
ఆయన మా వాళ్ళ మతం అంటున్నాడుగా, మా మతం అన్నట్ల.
అంటే ఇక్కడ మరి నేను తిరుపతి వ్యవహారం చూసాం, దాంట్లో చోరీ నేను చిన్న చోరీ అంటాడు, అదేదో గుడి అదేదో లడ్డు అంటున్నాడు. మరి దాన్ని ఎలా చూస్తారు, దాన్ని ఎలా చూస్తారు మీరు?
అస్సలు ఆయనకు అలాంటి ఆయనకు ఎంతసేపు ఆయన మతమే కానీ మా ప్రభుత్వం, మా దేవుడు, మా ప్రభుత్వము, మా మా గుడి అనేది లే.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు దే గుడి దగ్గరికి వెళ్ళినా ఆయన అక్షంతలు వేసిన బొట్టు పెట్టని టక్కున ఇలా అనుకొని ఇలా తీసేస్తాడు.
ఉమ్.
ఎందుకు? మా మతం
ఎందుకంటే ఎందుకు ఆయనకి నమ్మకం లేదంటారా మరి?
నమ్మకం లేదు, ఆయన మతము.
ఉమ్,
ఇప్పుడు మతాన్ని అందరినీ ఆయన పక్క చేర్చుకోవాలా.
ఉమ్,
మా అంటే మన మతం వాళ్ళందరూ రండి, క్రిస్టియన్ అంతా ఇక్కడే రండి, మన మతం ఇది, మన దేవుడు, మన దేవుడు నమ్ముకోండి, వాళ్ళకి దేవుడు లేడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ముఖ్యమంత్రి అన్న వాళ్ళకి అందరికీ దేవుళ్ళే, అందరికీ నమ్మకం ఉండాలి.
ఉమ్, ఉమ్,
మా ముఖ్యమంత్రి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడంటే ప్రతి ఒక్క గుడికి వెళ్తున్నాడు, ప్రతి ఒక్క చర్చికి వెళ్తున్నాడు, ప్రతి ఒక్క దీనికి దీనికి వెళ్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
ఆయన వెళ్ళకుండా ఏ లేదే, అన్ని గుళ్ళకి వెళ్తున్నాడు, అన్ని చర్చిలకు వెళ్తున్నాడు, మసీదులకు వెళ్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి బొట్టు పెట్టుకు ఏ మతం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ మతం చేస్తున్నాడు.
ఉమ్,
మీకులాగా చేయలేదు కదా. ఆయన ఏం చేశాడు? గుడికి వెళ్ళినా బొట్టు తుడుస్తాడు, ఒక దేనికి వెళ్ళినా మా తెలుగు దాంట్లో కానీ వెళ్తే ఆయన అంటూ దండం పెట్టడు.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే, మరి ఆయన ఇంకో మాట కూడా అంటున్నాడు, ఇప్పుడు ఆ కోటి మంది సంతకాలు చేశారు ప్రైవేట్ పరంగా, ఏదైతే మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరంగా చేస్తున్నారో ఆపాలని చెప్పి అంటున్నాడు, మరి ఆపుతుందా?
ఆయన ఆయన ఎందుకు సంతకాలు చేయించుకుంటున్నాడంటే, ఇప్పుడు మేము బయటికి వెళ్తున్నాము, అమ్మ అమ్మ కొంచెం సంతకం పెట్టండి అంటే ఎవరమైనా పెడతాం తెలియక, అలాగా ఫలాంది అని చెప్పకుండా సంతకాలు చేయించుకుంటున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
ఆయన ఫలాంది మాకు ఇది ప్రభుత్వం బాగలేదు, మీరు సంతకాలు పెట్టమంటే ఎవ్వరు పెట్టరు, దారిన పోయే దానయ్య కూడా పెట్టడు, పోరా నువ్వెందుకురా అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎందుకని అంటారు అన్నమాట?
ఎందుకనంటే ఏముంది, ఇప్పుడు ఐదు రూపాయలు అడుక్కున్న ఆయన ఐదు రూపాయలు సంపాదించుకుని వెళ్ళి ఐదు రూపాయలకి టిఫిన్ తింటున్నాడు, ఐదు రూపాయలకి భోజనం తింటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది వరకు భోజనం ఉందా? రోడ్డు మీద అడుక్కుంటే తినాలా లేకపోతే లేదు.
ఉమ్.
ఐదు రూపాయలు తీసుకుని వెళ్ళి శుభ్రం కడుపు నిండా భోజనం పెడుతున్నారు.
మరి ఆయన అంటున్నాడుగా వెనకాలే జనాలు ఉన్నారు, కోటి మంది సంతకాలు చేశారు, ఈ జనాలు అందరూ ఉన్నారు, ఇంకా జనాలు ఉన్నారు.
ఎవ్వరు ఎవ్వరు లేరండి, ఎవ్వరు లేరు. కాకపోతే దొంగ సంతకాలు చేయించుకున్నాడు. ఏమని దానికనో దీనికనో అట్ట చేయించుకున్నాడు. కానీ ఇది మన ప్రభుత్వం రావాలని చేయించుకోలే.
అంటే మరి ఆయన నేనే పేదల పక్షాన ఉన్నాను, నా వెనకాల జనాలు ఉన్నారు, గ్రాఫ్ కూడా పెరిగింది, ఈ గవర్నమెంట్ మీద నెగిటివ్ ఉందని చెప్పి అంటున్నాడు.
ఆయనకి ఏమీ లేదండి, అసలు ఏమీ లేదు. అసలు ఈసారి వస్తే కుక్కలు వెనకాల పడతాయి, మనుషులు కాదు.
అంటే ఆయన ఎలక్షన్ గెలుస్తానని చెప్తా అంటున్నాడు.
అసలు ఆయన ఒక్క ఒక్క ఓటు వేయించుకోమని చేతనైతే అసలు నా నిలువున ఆయన కింద నేను కాళ్ళ కింద దూరిపోతా.
మరి మీరు అంత ఛాలెంజ్ ఎందుకు చేస్తున్నారంటారు?
ఛాలెంజ్ చేస్తున్నారు, మా కడుపు మంట, మమ్మల్ని కడుపు రగిలేటట్టు చేశాడు. అంత బాధలు పెట్టాడు ఆడవాళ్ళని కానీ పేదవాళ్ళని కానీ ప్రతి ఒక్కళ్ళను ఎంత బాధలు పెట్టాడంటే అన్ని బాధలు పెట్టాడు.
ఆయన అంటున్నాడు నేను ఇంకా మేలు చేశాను, నేను చెప్పుకోలేకపోయాను అంటున్నాడుగా.
అసలు మేలు ఏం చేయలేదు. పిల్లలకు నలుగురుంటే నలుగురికి వేస్తానని ఒక్కరికి వేశారు, మిగతా వాళ్ళకి వదిలే. అది కూడా ఎవరికో ఒక్కళ్ళకి, ఎవరికి పడలేదు డబ్బులు.
ఇప్పుడు
ఇప్పుడు ఈయన వేసాడు అనుకో, ప్రతి ఇంట్లో నలుగురుంటే నలుగురికి పడ్డాయి. ఇప్పుడు నాకు ఇద్దరు మనవరాళ్ళు ఉన్నారు, ఇద్దరికి పడ్డాయి. ప్రతి ఒక్కళ్ళకు డబ్బులు పడని వాళ్ళు అంటూ లేరు, పెన్షన్లు పడిన వాళ్ళు లేరు.
మరి ఇప్పుడు ఇప్పుడు మెడికల్ కాలేజీని ప్రైవేట్ అంటే పబ్లిక్ గవర్నమెంట్ పార్ట్నర్షిప్లో చేద్దామని అని చెప్పి అనుకుంటున్నారు. అవి ప్రైవేట్ పరం చేస్తున్నాడని చెప్పి గగ్గోలు పెడతా పోతున్నాడు. ఇప్పుడు రేపొద్దున మీలాంటి వాళ్ళు ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలంటే అవకాశం ఉంటుందా ఉండదంటారా?
ఉంటది ఉంటది. ఇప్పుడు మా మాకు ఇది ఉంది, కార్డు ఉంది. కార్డు మీద వెళ్తే హాస్పిటల్లో ఏమని అడుగుతున్నారు, మాకు డబ్బులు పడలేదు మేము చూడం,
ఎందుకు ఎవరు గవర్నమెంట్లో పడలేదు డబ్బులు వాళ్ళకి?
వాళ్ళ గవర్నమెంట్లోనే మాకు పడలేదు మేము చూడమన్నారు. ఇప్పుడు చూడమంటే ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకుంటే నాలుగు లక్షలు అయినాయి. ఇప్పుడు పేదవాళ్ళని ఎక్కడి నుంచి తెచ్చిపెట్టుకోవాలా? అదే మాకు కార్డుకు డబ్బులు వేస్తుంటే చూసేవాళ్ళు కదా, మేము చూడమమ్మా మాకు డబ్బులు. ఇప్పుడు ఈయన వచ్చినాక డబ్బులు వేసారంట, ఏ హాస్పిటల్కి వెళ్ళినా చూస్తున్నారు,
అంటే మరి పేద ప్రజలు అందరినీ చూస్తుందా ఈ గవర్నమెంట్, పట్టించుకుంటుందా?
బ్రహ్మాండంగా పట్టించుకుంటుంది. అందరిని అడుగు. ఇప్పుడు మేము కార్యకర్తలం మొత్తం పోయి ఇంటింటికి వెళ్ళి అడగండి అమ్మా.
మరి ఈ గవర్నమెంట్ మోసం చేస్తుందంటగా పేదలందరినీ.
అస్సలు గవర్నమెంట్ మోసం చేయలేదండి, చేసింది ఆ గవర్నమెంటే చేసింది కానీ ఈ గవర్నమెంట్ మోసం చేయలేదు. అన్న నాలుగు చేతులతో అన్నం పెడుతుంది. అన్నం
మరి ఈ ఓవరాల్గా ఈ గవర్నమెంట్ వచ్చిన పద్దెనిమిది నెలలు ఏం కనిపిస్తుంది? మా మార్పు ఏం కనిపిస్తుంది మీకు రాష్ట్రంలో?
మాకు అన్ని మార్పులు కనిపించినాయి, ప్రతి ఒక్కటి. ఆ హాస్పిటలే కానీ, మళ్ళీ భోజనాలే కానీ, పిల్లలకు పెన్షన్లే కానీ, భర్తలే చదువుకు భర్త లేని వాళ్ళకు పెన్షన్లే కానీ, ప్రతి ఒక్కటి.
చదువు చదువు
ఇప్పుడు మాలాంటి వాళ్ళు కార్యకర్తలు బాగలేదని పోతే ఆయన సొంత హెల్ప్ చేస్తారు, అంతేగాని మే ఆయనలాగా తల మీద చేతులు పెట్టి ముద్దులు పెట్టి వెళ్ళరీన. అందుకని ఆయన మెతకతనాన్ని చూసుకొని మేము కోస్తామంటున్నారు. అంత రెండంతలు మాలాంటి వాళ్ళు మేము పోతే పోయాము ఉంటాం, మాకు లెక్క కూడా లేదు, కోసే పోతాం మేము. అలాంటి అలాంటి దౌర్భాగ్యం వస్తే అది.